ఇప్పుడు మనం 2025వ సంవత్సరం డిసెంబర్ నెల 1వ తేదీ నుంచి 31వ తేదీ వరకు ద్వాదశ రాశుల్లో రెండవ రాశి వృషభ రాశి వారి జ్యోతిష బలం, భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో గవ్వల శాస్త్ర ప్రకారం చూద్దామండి. గవ్వల శాస్త్రాన్ని చింతామణి శాస్త్రం అంటారు, లకుట ప్రశ్న శాస్త్రం అంటారు. 9 గవ్వలు 3 సార్లు వేసి వాటిని లెక్కబెట్టి చూద్దామండి. వృషభ రాశి వారి జాతకం, భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో చూద్దామండి. ముఖ్యంగా వృషభ రాశి వారి జాతకంలో 3 గవ్వలు పడ్డాయండి. సంతానకారకుడు, సంసారకారకుడు, కుటుంబకారకుడు, ఆరోగ్యకారకుడు, ధనకారకుడు, విద్యాకారకుడు, అలాగే గుణకారకుడు, ఆలోచనకారకుడు. గురుగ్రహం చాలా చాలా అనుకూలంగా ఉంది వీరి జాతక బలానికి. గురుబలం ఉన్నందువలన మాత్రం వీరికి ఎక్కడ పోయినా అనుకూలంగా సాధించే అవకాశం ఉంటుంది. అలాగే మాత్రం వీరికి ముఖ్యంగా విద్య నేర్పిన గురువులు కావచ్చు సాయం చేస్తారు. అలాగే మాత్రం తండ్రి వరుస అయిన వారు సహకారం చేస్తారు. అలాగే మాత్రం వీరి వంశస్థులు సహకారం చేస్తారు. అలాగే అన్నదమ్ములతో కూడా సహకారం ఉంటుంది. ముఖ్యంగా వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం లక్ష్మీ కళబలం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. రాజకీయ రంగంలో తిరిగి ఉండదు వీరి జాతక బలానికి. కానీ ధనం ఖర్చు అయినా సరే పనులు మాత్రం తప్పకుండా జరిగే అవకాశాలు ఉంటాయి. గవర్నమెంట్ ఉద్యోగం పొందాలనుకునే వారికి మాత్రం 90% కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయండి. కానీ మాత్రం ధనం ఖర్చు అవుతుంది. ధనం ఖర్చు అయినా సరే మాత్రం ఫలితం మాత్రం దక్కే అవకాశం ఉంటుంది వీరి పేరు మీద. అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం గురుగ్రహానికి అనుకూలత కొరకు మాత్రం వీరు ఖచ్చితంగా గురు రాఘవేంద్ర స్వామిని పూజ చేయటం కానీ, లేదా మాత్రం దత్తాత్రేయుని పూజ చేయటం కానీ చాలా వరకు మంచిది. మూడోది వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం వీలైతే షిరిడి సాయిబాబాను కూడా పూజ చేయటం చాలా వరకు మంచిది. అలాగే వీరి పేరు మీద చూడాలంటే గురువారం నియమం పాటించడం చాలా వరకు మంచిది. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా గురువారం రోజు మాత్రం మద్యం, మాంసం మాత్రం వాడకుండా ఉండటం చాలా వరకు మంచిది. ఈ రాశివారి జాతకంలో స్త్రీ విషయంలో చూడాలంటే మాత్రం గురుగ్రహం సంతానానికి, విద్యకు, అలాగే ఆరోగ్యానికి, అలాగే మాత్రం ఉద్యోగానికి మంచి ఫలితం కాబట్టి ఇలాంటి సమస్యలు ఉన్న వారికి మాత్రం సమస్యలు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా వృషభ రాశి వారికి శుక్రుడు అధిపతి కాబట్టి పడ్డై గవ్వలండి గురుగ్రహం. ఈ గురుగ్రహానికి శుక్రగ్రహానికి పడదండి. దేవతల గురుడు ఈ గురుగ్రహం బృహస్పతి, కానీ మాత్రం రాక్షసుల గురువు శుక్రుడు. కాబట్టి కొన్ని సమస్యలు వీరి చేతులారా తెచ్చుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏ నిర్ణయమైనా 1కి 4 సార్లు ఆలోచించి చేయాలి. చాలా వరకు ఓవర్ కాన్ఫిడెంట్గా వెళ్తే మాత్రం ఇబ్బందులు పడే అవకాశం ఉన్నదండి. ఇది మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలండి. రెండవసారి గవ్వలేసి చూద్దామండి.
రెండవసారి గవ్వలేస్తే ఇంకా 3 గవ్వలు పడ్డాయండి వీరి జాతక బలానికి. విష్ణు, విశ్వర్, బ్రహ్మ, అలాగే త్రిమాతలు అమ్మవార్లు. వీరి జాతకానికి పార్వతీదేవత, ఆదిపరాశక్తి, అలాగే లక్ష్మీదేవత, ధనం మూలం జగత్ ఆ లక్ష్మీదేవత. మూడోది మాత్రం సరస్వతి దేవత. సరస్వతి దేవత అనుగ్రహం లేనిదే ప్రపంచంలో ఎవ్వరికి తెలివి ఉండదండి. ఎందుకంటే మాత్రం చదువుకున్న వారే అనే కాదు, చదువుకోకపోయినా కూడా మాత్రం ఎవరితో ఎలా ఉండాలనేది సరస్వతి అనుగ్రహం ఉంటేనే ప్రాప్తిస్తుంది. అది ఎక్కడైనా సరే, ఏ విషయంలో అయినా సరే, చేసే వృత్తిలో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, కుటుంబంలో కావచ్చు, వ్యవహారంలో కావచ్చు, పర్సనల్ లైఫ్లో కావచ్చు, వారి జీవితంలో తీసుకునే నిర్ణయాలు కావచ్చు, ఆ సరస్వతి మాత అనుగ్రహం ఉంటేనే ఏదైనా మంచిది జరిగే అవకాశం ఉంటుంది వారి పేరు మీద. లక్ష్మీదేవత అన్న మాత్రం ఖర్చు అవుతుంది కానీ మాత్రం సరస్వతి దేవత ఖర్చు కాదండి. ఎందుకంటే విద్య సముద్రం లాంటిది. ఎంత చదువుకున్నా మాత్రం ఇంకా విద్య మిగిలిపోతూనే ఉంటుంది కానీ మాత్రం అది దొంగిలించేది కాదు, చెడగొట్టేది కాదు. ముఖ్యంగా మాత్రం విద్యార్థులు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ధన విషయంలో కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఈ వృషభ రాశి వారి జాతకంలో మాత్రం ముఖ్యంగా రోహిణి నక్షత్రం వారు జాగ్రత్త పాటించాలి. శ్రీకృష్ణుని ఆరాధించడం ఖచ్చితంగా చేయాలి వీరి జాతక బలంలో. అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం వివాహ విషయంలో, సంతాన విషయంలో ఏమైనా దోషాలు, చిక్కులు, చికాకులు ఉన్నవారు రాగి చెట్టు, యాప చెట్టుని పూజ చేయటం చాలా మంచిది. మన సనాతన ధర్మం సంబంధించిన దేశం మనది. చెట్టును పుట్టని మొక్కుతారంటే సామాన్యం కాదు. ప్రతి చెట్టులో ఒక మహాత్యం ఉంటుంది, ప్రతి పుట్టలో కూడా ఒక మహాత్యం ఉంటుంది, ఒక రాళ్ల రప్పల్ని కూడా మహాత్యమే ఉంటుంది. మన మనసులో ఉన్నది, మనం ఇది మంచిది అనుకుంటే మంచిదే అవుతుంది, చెడు అంటే చెడుదే అవుతుంది. కాబట్టి మాత్రం అలాంటి దోషాలు ఉన్నవారు మాత్రం రాగి చెట్టుని, యాప చెట్టుని కలిపి మాత్రం పూజ చేయాలండి. చేస్తే చాలా వరకు శుభకరం ఉంటుంది. సంతాన దోషమున్నా వెళ్ళిపోతుంది, అలాగే సంసార దోషమున్నా వెళ్ళిపోతుంది, వివాహ దోషమున్నా వెళ్ళిపోతుంది. రెండోది మాత్రం 5-6 శాపాలు ఉంటాయండి మనుషులకి. స్త్రీ శాపం, గోశాపం, నాగేంద్రుడి శాపం, గురుశాపం, ఇలాంటి దోషాలు కూడా ఉంటాయి. మూడోది, ఐదోది మాత్రం బ్రాహ్మణ శాపం. ఈ ఐదుగురి శాపాలు మంచిది కాదు. తెలుసో తెలియక వాళ్ళని బాధ పెట్టుంటే, వాళ్ళతో మాటలు పడి ఉంటే, ఇబ్బంది పెడుతూ ఉంటే అది జీవితంలో ఎంటాడుతూ ఉంటుంది. కాబట్టి పొరపాటు చేయలేని వారు ఎవ్వరు ఉండరు ప్రపంచంలో మనుషులు. కాబట్టి ఖచ్చితంగా మాత్రం రాగి చెట్టుని, వేప చెట్టుని పూజ చేయటం, రెండవది గోమాతని ఆరాధన చేయటం, చాలా వరకు వారి మీద ఉన్న దోషాలు, చిక్కులు తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. అలాగే నాగేంద్రుడిని పూజ చేయటం, సర్పశాపం కూడా ఉంటుందండి. నాగదోషం అంటారు, సర్పశాపం అంటారు. 280 రకాలు ఉంటుంది.
శాపాలు ఎవరికి ఎలా ఉంటుందో గ్యారంటీ చెప్పలేం. అది కూడా పూజ చేయడం చాలా వరకు మంచిది. వివాహం కాని స్త్రీలు కన్య పుట్టని చేయటం మంచిది. వివాహమైన వారు పెద్ద పుట్టని పూజ చేయడం మంచిది. చాలా వరకు శుభకరం ఉంటుంది వీరి జాతక బలానికి. ఎక్కడ పోయినా దొంగల దొరల తక్కువల ఎక్కువల పోయినా గెలిచి వచ్చే అవకాశం ఉంటుంది. కానీ మాత్రం ఆకర్షణ శక్తి పెరుగుతుంది. ఎదుటి వారికి మాత్రం వీరి మీద చాలా వరకు గౌరవమైన భావం కలుగుతుంది. కొట్టాలని వచ్చిన వారు కూడా మీతో మంచిగా మాట్లాడే యోగం బలం ఉంటుంది. అలాగే చాలా కాలం నుంచి విరోధం పెట్టుకున్న వారు కూడా మీతో మాత్రం దగ్గరయ్యే అవకాశం ఉంటుంది. అంశబలం మంచిగా ఉంటుంది. ముఖ్యంగా మాత్రం ఈ రాశి వారు వజ్రం ధరించడం కూడా చాలా వరకు మంచిది. కానీ వజ్రం అంటే ఖరీదు ఉంటుంది. వీలైతే మాత్రం వజ్రం ధరించాలి, లేకుంటే దానికి తగ్గట్టు మాత్రం వారికి ముఖ్యంగా మాత్రం పుష్యరాగం కూడా ధరించడం చాలా శుభకరం ఉంటుంది వీరి జాతక బలానికి. మూడవసారి గవ్వలేసి చూద్దామండి. మూడవసారి గవ్వలేస్తే కూడా 3 గవ్వలు పడ్డాయండి. ఎటుపోయి 3 గవ్వలు వీరిని వదిలిపెట్టట్లేదు వీరి జాతక బలానికి. ముఖ్యంగా వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం మాతృదేవోభావ, పితృదేవోభావ, ఆచార్య దేవోభావ అంటారండి. ముగ్గురు సహకారం చేసే అవకాశం ఉన్నది వీరి జాతకానికి. నాలుగవది మాత్రం అతిథి దేవోభావ కూడా అంటారు. ఖచ్చితంగా వీరికి తల్లిదండ్రుల తల్లి నుంచి కానీ మంచి జరిగే అవకాశం ఉంటుంది, తండ్రి నుంచి మంచి జరిగే అవకాశం ఉంటుంది. అలాగే విద్య విద్యులు చెప్పిన గురువు నుంచి మంచి జరిగే అవకాశం ఉంటుంది. లాస్ట్కి ఆ దేవుడే అతిథి దేవోభవ ఎందుకన్నారంటే మాత్రం దేవుడు కూడా మాత్రం అతిథి రూపంలో వచ్చి పోతారు కాబట్టి ఆ రకంగా అతిథి దేవోభవ ఉన్నారు. అసంటి వారితో కూడా వీరికి మంచి జరిగే అవకాశం ఉంటుంది. వీరి మీద ఉన్న చిక్కులు చికాకులు దారిద్ర్య బాధలు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. మొత్తం 9 గవ్వలు పడ్డాయండి. ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం కుజగ్రహానికి సంబంధించిన గవ్వలు పడ్డాయండి. కాకపోతే మాత్రం చాలా వరకు శుభయోగం ఉంటుంది. అలాగే చిక్కులు చికాకులు కూడా ఉంటాయి. కానీ ఖచ్చితంగా వీరు మాత్రం నవగ్రహాన్ని ఆరాధన చేయటం, కులదేవతని ఆరాధన చేయటం, అలాగే వీరు జాతక బలానికి చూడాలంటే మాత్రం ఇందాక చెప్పినట్టు అమ్మవారిని పూజ చేయటం శుభకరం ఉంటుంది. ఇది విని చూసి ఆచరించే వారికి వృషభరాశి వారికి సకల శుభాలు కలుగుతాయండి. శుభం భూయాత్.